నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. గ్రామాల్లో కాపుల సమస్యలు పరిష్కారం కోరుతూ నాగాయలంక మండలం శ్రీకృష్ణ దేవరాయ కాపు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కాపు నేతలు గ్రామాల వారి సన్నాహక సమావేశాలు నిర్వహిస్తున్నారు. సంక్షేమ సంఘం అధ్యక్షుడు బోగాది సోమశేఖర్ చిన్నారి, ఉపాధ్యక్షుడు తోట శ్రీనివాసరావు నాయకత్వంలో నాగాయలంక మండలంలోని రేమలపాలెం గ్రామాలలో సన్నాహక సమావేశాలు జరిపారు. కాపుల కోసం ప్రధానంగా నిర్మించాల్సిన కాపు కళ్యాణ మండపాల నిర్మాణం తక్షణమే చేపట్టాలని, అలాగే ప్రభుత్వం ద్వారా కాపుల సామాజిక అభివృద్ధికి అమలయ్యే పథకాలను కాపులకు అందుబాటులోకి తేవాలని, రాజకీయాల రహితంగా కాపుల సంక్షేమమే లక్ష్యంగా ఐక్యతగా ముందుకు సాగాలని సన్నాహక సమావేశాలలో తీర్మానించారు. గ్రామాల్లో సన్నాహక సమావేశాలు పూర్తి అయ్యాక మండల స్థాయిలో భారీ ర్యాలీ జరిపి నాగాయలంకలో కాపుల ఐక్యత మహాసభ నిర్వహించ తలపెట్టినట్లు నాయకులు పేర్కొన్నారు. సమావేశాలలో మాజీ పిఏసిఎస్ కమతం నాంచారయ్య, హర్మా బాబురావు, రేమల బుజ్జి, రేమాల మురళి, బొమ్మల శ్రీను, పులుగుజ్జు అక్షయ్ తదితరులు పాల్గొన్నారు.